Welcome to my YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్నది నేను పుట్టి పెరిగిన మా సొంత గ్రామమైన మడిపల్లి గ్రామం. హన్మకొండకు కేవలం 10 కిలోమీటర్ల దూరంలో. మా మండలం వచ్చేసి హసన్పర్తి, జిల్లా వచ్చేసి హనుమకొండ. పోవడానికి మూడు దారులు ఉంటాయి మా మడిపల్లి గ్రామానికి పోవడానికి. ఒకటి అంబేద్కర్ కాలనీ నుంచి స్ట్రైట్గా ఒకటే road, Vaddapalli church, RTC colony, Unukucherla, direct Madipalli. రెండో దారి వచ్చేసి ఆర్టీఓ ఆఫీస్ నుంచి వెళ్ళి గోపాలపురం, కొమటిపల్లి, దేవన్నపేట, మడిపల్లి. మూడోది వచ్చేసి హసన్పర్తి ఇటు బావుపేట, అనంతసాగర్ క్రాస్ రోడ్ నుంచి వెళ్ళి అన్నసాగరం, మడిపల్లి. ఇలా మూడు దారులు కలిగిన ఏకైక ఊరు మా మడిపల్లి గ్రామం. ఎందుకు అనంటే మా మడిపల్లి గ్రామం అంటే నాకు చాలా ఇష్టము. నేను ఇప్పటికీ కూడా మేము వచ్చి 25 సంవత్సరాలైన సిటీకి 10-15 రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి వీలైనప్పుడల్లా పోయి వస్తుంటాను. ఇది మా మడిపల్లి గ్రామంలో అంగరంగ వైభవంగా ఆ దుర్గా అమ్మవారిని నిమజ్జనం రోజు బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేసి అమ్మవారికి ఘనంగా నృత్యాలు చేసుకుంటూ బాజా భజంత్రులతో. మళ్ళీ చూడండి, మీరు చూస్తున్నారు కదా, మహిళలంతా కూడా ఒకే రకం చీరలు కట్టుకొని నృత్యాలు చేస్తూ అమ్మవారి ముందు సాగనంపడం జరిగింది అమ్మవారిని. ఈ విజయదశమి శుభాకాంక్షలు, అలాగే పిల్ల దసరా శుభాకాంక్షలు. Thank you, thank you all my friends, thank you.